Nine T V Telugu digital news కి స్వాగతం. రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి శనివారం పాడేరు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ను మర్యాదపూర్వకంగా కలిసి శిరీషాదేవి భర్త విజయ్ భాస్కర్ శాల్వా కప్పి వినాయక చిత్రపటాన్ని కలెక్టర్ అందించారు. అనంతరం ఎమ్మెల్యే శిరీషాదేవి రంపచోడవరం నియోజకవర్గ సమస్యలపై అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కు వివరించారు. కలెక్టర్ స్పందించి ప్రతి వారం గ్రీవెన్స్ ఐటీడీఏలో ఉంటుందని, ప్రతి ఒక్క సమస్యపై పీఓ కలెక్టర్ సంబంధిత అధికారులు అందుబాటులో ఉంటామని, ఎటువంటి సమస్యనైనా అధికారుల దృష్టికి వస్తే సమస్య పరిష్కారం చేస్తామని కలెక్టర్ దినేష్ అన్నారు.
వచ్చే వారం I come there. July second week నేను రంపచోడవరం వస్తాను. సో అక్కడ గ్రివెన్స్ రోజు అక్కడ ఉంటాను. అక్కడ బుధవారం ప- పెడతాను కదా, సారీ, మండే పెడతాం. మండే కదా అక్కడ సండేస్.
కోసం మీరు అన్ని డేస్ కదా.
అక్కడ కొంచెం పరిచయం ఉంది, ఇదే కొంచెం కొత్త ఏరియా.
అవును.
సో నేను రంపాకు వస్తున్నాను నెక్స్ట్ వీక్. అక్కడ చింతూరుకు వస్తున్నాను, అక్కడ ఫ్లడ్ మీటింగ్ పెట్టడానికి.
అవునా?
వచ్చే వారం I come there. July second week నేను రంపచోడవరం వస్తాను. సో అక్కడ గ్రివెన్స్ రోజు అక్కడ ఉంటాను. అక్కడ బుధవారం ప- పెడతాను కదా, సారీ, మండే పెడతాం. మండే కదా అక్కడ సండేస్.